Rise Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడాను ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ 64 నుంచి 70 వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం. రైజ్ సేవలు కావాలనుకుంటే పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఇన్డెప్త్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ కానివ్వండి, చాలా తక్కువ టైం ఉంది. మీకు రైజ్ సేవలు కావాలనుకుంటే 8712268111 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా మన బృందం రిప్లై ఇస్తుంది. రైజ్ సేవలు వినియోగించుకొని మీరు గెలుపు పదాన దూసుకుపోవడానికైతే అవకాశం ఉంటుందనేది నేను చెప్పగలను. Welcome to Mr Praveen network. Rise Indian Political Research and Analysis Rise తాజా పరిశీలనలో దాదాపు కూటమికి 70 సీట్లు 100% నెగ్గే నియోజకవర్గాలు ఇచ్చాం. అలాగే 45 వరకు వైఎస్ఆర్సీపీ 100% పక్కాగా గెలిచే నియోజకవర్గాలు ఇచ్చాం. అయితే మిగిలిన నియోజకవర్గాల పరిస్థితి ఏంటి? ఆ హోరాహోరీ నియోజకవర్గాల్లో ఎవరికి ఎడ్జ్ ఉండొచ్చు, అసలు ఆయా నియోజకవర్గాలు ఏంటి చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు దాదాపు మిగిలిన 60 నియోజకవర్గాలు హోరాహోరీ పోరులో ఎవరు గెలిచే అవకాశం ఉందనేది ఒకసారి చూద్దాం. ఇచ్చాపురం తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది టైట్ ఫైట్లో. నర్సన్నపేట తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. పాతపట్నం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. ఇక్కడ విజయనగరం టైట్ ఫైట్ అయితే ఉంటుంది. నెల్లిమర్ల ఇప్పుడు జనసేన పార్టీకి ఎడ్జ్ ఉంది. పాలకొండ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం టైట్ ఫైట్ అయితే ఉంటుంది. శృంగవరపు కోట ప్రస్తుతానికైతే వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. మీ ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే చాలా సీట్ల విషయంలో ఎప్పటికప్పుడు గణాంకాలు మారుతుంటాయని నేను చెప్తూనే ఉంటాను. తాజాగా కూడా ఇప్పుడు పాతపట్నం అక్కడ టికెట్ అనేది మామిడి గోవిందరావుకి ఇచ్చారు. అక్కడ కూడా అక్కడ ప్రభావం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. అలాగే మరొకటి పాలకొండ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం ఇంతకు ముందు వైఎస్ఆర్సీపీకి వెళ్లేది, ఇప్పుడు తాజాగా అయితే మాత్రం ఇక్కడ టైట్ ఫైట్ అయితే కనిపిస్తోంది. ఎస్కోట నియోజకవర్గం కూడాను శృంగవరపు కోట ఇక్కడ కూడాను టికెట్ ఫైట్ అనేది హోరాహోరీగా తెలుగుదేశం పార్టీలో జరిగింది. ప్రస్తుతానికి ఉన్న గణాంకాల ప్రకారం ఇది వైసీపీకి ఎడ్జ్ అయితే కనిపిస్తోంది. ఇక విశాఖ నార్త్ విషయంలో వివి లక్ష్మీనారాయణ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. జై భారత్ పార్టీ అనుకుంటాను, ఆ పార్టీ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ విశాఖ నార్త్ నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. ఆయన majority upper middle class segment voters అందరినీ ఆయన ఆకర్షిస్తున్నారనేది ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతుంది. సో విశాఖ నార్త్ అయితే ప్రస్తుతానికి వైసీపీకి అయితే ఎడ్జ్ ఉంది. ఇక మాడుగుల నుంచి అయితే వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. యలమంచిలి జనసేన పార్టీకి ఎడ్జ్ ఉంది. పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, ఇది హోరాహోరీ పోరులో తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. తెలుగుదేశం పార్టీ కొంత స్వల్ప మెజారిటీతో అయినా బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఇక రంపచోడవరం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం వైసీపీకి ఎడ్జ్ ఉంది. ఇవన్నీ కూడాను 10వ తేదీ వరకు జరిపిన పరిశీలనలో భాగంగానే ఇవన్నీ కూడా ఈ విషయాలు అనేది మనం వెల్లడిస్తున్నాం. రంపచోడవరం అయిపోయింది. ఇక తుని అయితే మాత్రం ప్రస్తుతానికి వైసీపీ ఎడ్జ్ ఉంది. మొన్నటి వరకు టైట్ ఫైట్ అయితే ఉండేది. ఇక కాకినాడ సిటీ టైట్ ఫైట్ ఉంది. రాజమండ్రి సిటీ టైట్ ఫైట్ ఉండింది. ప్రస్తుతానికైతే తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. ఇక నిడదవోలు విషయంలో ఇక్కడ ఈజీగా వార్ వన్ సైడ్ అయితే కాదు, ఇక్కడ హోరాహోరీ పోరులో జనసేన పార్టీకి ఎడ్జ్ ఉందనేది చెప్పొచ్చు. ఇక గోపాలపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. ఇక రాజోలు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం అందరూ ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే జనసేన ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఈ నియోజకవర్గంలో ప్రస్తుతానికైతే మాత్రం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉందనేది చెప్పొచ్చు, గట్టిగా చెప్పొచ్చు. గన్నవరం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక్కడ జనసేన పార్టీకి ఎడ్జ్ ఉంది. కొత్తపేట ఇక్కడ టైట్ ఫైట్ లో ఉంది, ఇక్కడ వైసీపీకే ఎడ్జ్ ఉంది. మండపేట నుంచి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ అవకాశం అయితే ఉంటుంది. ఇది క్లియర్ తెలుగుదేశం పార్టీ సీట్ అనుకునే పరిస్థితి అయితే ప్రస్తుతానికి లేదు. తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ మాత్రమే ఉంది. ఎడ్జ్ అంటే ఏంటంటే స్వల్ప మార్జిన్తో బయటపడడం, ఒక 1000 ఓట్లు, 2000 ఓట్లు, 3000 ఓట్లు ఈ స్వల్ప మార్జిన్తో బయటపడేదే ఎడ్జ్ అవుతుంది. అది రాను రాను గణాంకాలు మారే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నామినేషన్లు, ప్రచారము, ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ ఇవన్నీ కాకుండా పోల్ మేనేజ్మెంట్ కూడా ఖచ్చితంగా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఈ ఎన్నికలకైతే మాత్రం ఎలక్షనీరింగ్ అనేది చాలా పకడ్బందీగా చేస్తే తప్ప బయటపడే పరిస్థితి లేదు అనేది మనం గట్టిగా చెప్పొచ్చు. ఆచంట ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. అలాగే తాడేపల్లిగూడెం జనసేన పార్టీకి ఎడ్జ్ ఉంది. ఇది కూడా కేక్ వాక్ అయితే ఏమీ కాదు, ప్రస్తుతానికైతే మాత్రం హోరాహోరీ పోరు తప్పదు అనేది చెప్పొచ్చు. ఉండి అయితే తెలుగుదేశం పార్టీ సీట్ నుంచి ప్రస్తుతానికైతే టైట్ ఫైట్ లో ఉంది. ఇక దెందులూరు టైట్ ఫైట్ లోనే ఉంది. ఏలూరు తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. నూజివీడు వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం టైట్ ఫైట్ అయితే ఉంటుంది. విజయవాడ వెస్ట్ టైట్ ఫైట్ అయితే ప్రస్తుతానికి ఉంది. విజయవాడ ఈస్ట్ కూడా టైట్ ఫైట్ లోనే ఉంది. ఇక అవనిగడ్డ జనసేన పార్టీకి ఎడ్జ్ ఉంది. పామర్రు తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. ఇది వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉన్న సీటు తెలుగుదేశం పార్టీ వైపు అయితే టర్న్అవుట్ అయిందని చెప్పొచ్చు. ఇక గుంటూరు వెస్ట్ అలవొక్క తెలుగుదేశం పార్టీ గెలిచే సీటు ప్రస్తుతానికైతే వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. ముఖ్యంగా అక్కడ గుంటూరు వెస్ట్ అభ్యర్థికి ఇక్కడ అలాగే కేడర్కి నాయకులకి మధ్య సమన్వయ లోపం ముఖ్యంగా స్పష్టంగా కనిపిస్తోంది. కనెక్టివిటీ మిస్ అయింది, కార్యకర్తలకి ఇటు లీడర్కి కనెక్టివిటీ మిస్ అయింది అనేది చెప్పొచ్చు. ఇక గుంటూరు ఈస్ట్ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. వినుకొండ తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. చీరాల టైట్ ఫైట్ అయితే స్టిల్ టైట్ ఫైట్ లోనే ఉంది. అక్కడ కొత్తగా ఆమంచి కృష్ణమోహన్ కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే టైట్ ఫైట్ అయితే కనిపిస్తోంది. ఇక సంతనూతలపాడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. ఇక్కడ మేరుగ నాగార్జునకి కొంత వ్యతిరేక పవనాలు వీస్తున్నాయనేది చెప్పొచ్చు. ఇక కొండపి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, ఇది తెలుగుదేశం పార్టీ సీట్ కాస్త తెలుగుదేశం పార్టీ ఎడ్జ్ అనే పరిస్థితికి అయితే వచ్చింది. ఇక గిద్దలూరు స్టిల్ టైట్ ఫైట్ లో ఉంది. ఆత్మకూరు కూడాను అనూహ్యంగా టైట్ ఫైట్ లోకి వెళ్ళింది. ఇక తిరుపతి వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. తిరుపతి కూడా జనసేన అటు తెలుగుదేశం కూడా ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నప్పటికీ కూడాను ప్రస్తుతానికైతే మాత్రం అక్కడ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంటే చిత్తూరు కూడా తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. ఇక్కడ గురజాల జగన్మోహన్కి గట్టి మద్దతు లభిస్తుంది. పూతలపట్టు ఇక ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఇదైతే ప్రస్తుతానికైతే టైట్ ఫైట్లో ఉంది. ఇక తంబల్లపల్లి విషయంలో ఇక సీటు విషయంలో దోబూచులాడుతున్నారు. ముఖ్యంగా కూటమి అభ్యర్థులు ఏంటంటే అక్కడ అనపర్తి అనేది బీజేపీ నుంచి తెలుగుదేశం పార్టీకి ఇచ్చి తెలుగుదేశం పార్టీకి చెందిన తంబళ్లపల్లి నియోజకవర్గం ఇటు బీజేపీ తీసుకునే పరిస్థితి అయితే ఉంటుంది. ఎవరైనప్పుడు కూడాను అటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పోటీ చేసినా బీజేపీ అభ్యర్థి పోటీ చేసినా ప్రస్తుతానికైతే మాత్రం ఇది వైసీపీ ఎడ్జ్లోనే ఉందనేది చెప్పొచ్చు. ఇక మదనపల్లి అయితే ప్రస్తుతానికి టైట్ ఫైట్ ఉంది. అలాగే జమ్మలమడుగు కూడా టైట్ ఫైట్లో ఉంది. ముఖ్యంగా ఏంటంటే కడప గురించి మాట్లాడుకోవాలి. కడప అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ బలం పుంజుకుందనేది చెప్పొచ్చు. ఇక్కడ వైసీపీ నుంచి ముఖ్య నేతల చేరికలు అయితే తెలుగుదేశం పార్టీలోకి కొనసాగుతున్నాయి. కడప అయితే మాత్రం ప్రస్తుతానికి టైట్ ఫైట్ ఉందనేది చెప్పొచ్చు. ప్రొద్దుటూరు వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. శ్రీశైలం తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంటే డోన్ అయితే టైట్ ఫైట్లో ఉంది. ఇక మంత్రాలయం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. ఆలూరు నుంచి అయితే టైట్ ఫైట్ అయితే తప్పదనేది తెలుస్తోంది. తాడిపత్రి అయితే మాత్రం ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది కీన్ కంటెస్ట్ లో. సింగనమల ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఇక్కడ స్టిల్ టైట్ ఫైట్ అయితే కొనసాగుతోంది. అనంతపురం అర్బన్ కాస్త ప్రస్తుతానికైతే మాత్రం ఇది వాస్తవానికి తెలుగుదేశం పార్టీ సీటు, కానీ ప్రస్తుతానికి టైట్ ఫైట్ నుంచి కాస్త వైసీపీ ఎడ్జ్ అయితే వచ్చింది అనేది చెప్పొచ్చు. ఇక పెనుకొండ నుంచి అయితే మాత్రం స్టిల్ టైట్ ఫైట్ అయితే కొనసాగుతోంది. పుట్టపర్తి తెలుగుదేశం పార్టీకే ఇక్కడ ఎడ్జ్ ఉంది. ధర్మవరం కూడాను టైట్ ఫైట్ అయితే కొనసాగుతోంది. సో ఓవరాల్ గా చూసుకుంటే మిగిలిన 60 నియోజకవర్గాల్లో అంటే 70 అటు 45 అయిపోయింది, చివరికి 60 మిగిలాయి. 60 హోరాహోరీ పోరు అనుకున్నాం. ఈ 60 సీట్లలో కూడాను తెలుగుదేశం పార్టీ ఎడ్జ్ ఉన్నవి 24 సీట్లుంటే టైట్ ఫైట్ ఉన్నవి స్టిల్ టైట్ ఫైట్ ఉన్నవి 20 ఉన్నాయి. వైఎస్ఆర్సీపీకి ఒక 16 వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే కూటమికి 70 సీట్లు, అలాగే ఇంకొక 24 సీట్లు యాడ్ అయితే 94 అవుతున్నాయి. 94 దీంట్లో టైట్ ఫైట్ లో కూడా కూటమికి ఒక 11 సీట్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓవరాల్ గా కూటమి సంఖ్య అనేది ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం అయితే ఖచ్చితంగా కూటమికి అయితే 107 సీట్ల వరకు వచ్చే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. వైఎస్ఆర్సీపీ కూడాను ఒక 55 నుంచి 60 వరకు సీట్లు సాధించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇది ఓవరాల్ గా తాజా గణాంకాల ప్రకారం విశ్లేషణ. మరోసారి Rise Indian political research and analysis exact గా మే 13కి ముందు 10 రోజుల ముందైతే ఫైనల్ సర్వే అనేది ఒకటి రిలీజ్ చేద్దాం. ఆ సర్వేనే మీరు పరిగణలోకి తీసుకోవాలని ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు అభ్యర్థులు మారుతున్నారు, ఇక్కడ లెక్కలు కూడా మారుతున్నాయి, రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి, రాజకీయ పరిణామాలు కూడా మారుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీటిలో కూడాను ఈ సంఖ్యలో కూడాను మార్పులు అయితే ఖచ్చితంగా ఉంటాయనేది నేను భావిస్తున్నాను. Thank you. Rise Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడాను ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ 64 నుంచి 70 వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం. రైజ్ సేవలు కావాలనుకుంటే పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఇన్డెప్త్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ కానివ్వండి, చాలా తక్కువ టైం ఉంది. మీకు రైజ్ సేవలు కావాలనుకుంటే 8712268111 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా మన బృందం రిప్లై ఇస్తుంది. రైజ్ సేవలు వినియోగించుకొని మీరు గెలుపు పదాన దూసుకుపోవడానికైతే అవకాశం ఉంటుందనేది నేను చెప్పగలను.